హలో, నేను మీ CS Rao. కరోనా తర్వాత అంతకంటే భయంకరమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి మరో వ్యాధి భారతదేశంలో ఎంటర్ అయ్యింది. అది మహారాష్ట్రలో విచిత్రమైనటువంటి వింత వ్యాధిగా కనిపిస్తుంది. వెంట్రుకలు, కాళ్ళు, వేళ్ల గోళ్ళు ఊడిపోతూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అనే దాని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు. అక్కడ వింతగా ఆ వ్యాధి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు దాదాపుగా ఒక రకంగా చెప్పాలంటే హారర్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళ గోళ్ళు అలాగే వెంట్రుకలు ప్రతిరోజు బలహీనపడి ఊడిపోతున్నటువంటి వాళ్ళు వందల మందిలో ఉన్నారు అక్కడ. మరి ఈ వ్యాధి ఏంటి, అసలు ఈ వ్యాధి లక్షణాలు ఏంటి, ఈ వ్యాధి ఎందుకు వస్తుంది అనే దాని మీద వైద్యులు చాలా కాలం నుంచి ఈ మధ్యకాలంలో అధ్యయనం చేస్తున్నారు. వాస్తవంగా రెండు మూడు నెలల క్రితమే దీన్ని ఐడెంటిఫై చేశారు. అయితే Selenium అనేటువంటిది ఎక్కువైంది బాడీలో, అందుకారణంగానే ఈ విధమైన లక్షణాలు ఉన్నాయని చెప్పి ప్రాథమికంగా డాక్టర్లు కనుగొన్నారు. కాకపోతే నిర్ధారించట్లేదు, కేవలం Selenium కారణంగానే ఇది జరుగుతుందా లేదంటే ఇతరత్ర వైరస్లు ఏమన్నా అటాక్ అయ్యాయా అనే దాని మీద ఇప్పుడు అధ్యయనం చేస్తూ ఉన్నారు, ల్యాబ్స్లో పరిశీలన చేస్తూ ఉన్నారు. ఈ వ్యాధికి సంబంధించి మహారాష్ట్రలో అనేక మంది హడలిపోతున్నారు. దాన్ని ఆ న్యూస్ నేను మీకు చదివి వినిపిస్తాను. దానికి సంబంధించిన న్యూస్ ఇంకో ప్రముఖ పత్రికల్లో వచ్చింది, వెబ్సైట్లో తిరుగుతుంది. దాని మీద డాక్టర్లు కూడా రకరకాల ఐడెంటిఫికేషన్ చేస్తూ ఉన్నారు, అసలు దేని కారణంగా వచ్చిందని. ఒళ్ళంతా దద్దులు రావటం, పొలుసులు పొలుసులుగా లేచిపోవటం, తర్వాత కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తున్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఈ వ్యాధికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వాటిలో నేను ఒకటి చదివి వినిపిస్తాను. ఆల్రెడీ ఇది ఆల్రెడీ బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇది ఇక్కడ మహారాష్ట్రలో బుల్దానా జిల్లాలోని షెగావ్ తాలూకా గ్రామాల ప్రజలను Selenium శాపం వేధిస్తుంది. తాలూకాలోని నాలుగు గ్రామాల్లో దాదాపు ముప్పై మంది గోళ్ల సంబంధిత సమస్యలతో తీవ్రంగా బాధపడుతున్నారని, వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారని బుల్దానా ఆరోగ్య అధికారి డాక్టర్ అనిల్ బంకర్ తెలిపారు. Selenium అధిక వినియోగం వల్లే గత ఏడాది డిసెంబర్, ఈ ఏడాది జనవరిలో షెగావ్ తాలూకు జాతీయ వార్తల్లో ప్రధానంగా నిలిచింది. షెగావ్ తాలూకా ఇది జాతీయ వార్తల్లో కూడా బాగా స్ప్రెడ్ అయింది. తమకు హఠాత్తుగా బట్టతల వచ్చిందని, జుట్టు విపరీతంగా ఊడిపోయిందని పలువురు ఆరోగ్య శాఖ అధికారులను ఆశ్రయించారు. నిజ నిజాలపై నిపుణులు ఆరా తీయగా రేషన్ దుకాణాలు పంపిణీ చేసిన గోధుమల్లో అత్యధిక శాతం Selenium ఉండడం, దాన్ని వినియోగించడం వల్ల ఈ పరిస్థితి తలెంది తలెత్తిందని తెలియంది. అయితే కొందరు ఈ వాదనను ఖండించారు. ఏది ఏమైనప్పటికీ బాధితుల తీవ్ర ఆవేదన చెందారు బాధితులు. కాగా తాజాగా షేగావ్ తాలూకాలోని నాలుగు గ్రామాల్లో దాదాపు ముప్పై మందికి గోళ్ల సంబంధిత సమస్యలు తలెత్తాయి. కాగా Selenium అధిక వినియోగం వల్లే ఈ సమస్య తలెత్తి ఉండవచ్చునని భావిస్తున్నట్లు అనిల్ బంకర్ జిల్లా వైద్యాధికారి చెప్తున్నారు. గతంలో గతంలో ఈ సమస్యను ఛేదించిన పద్మశ్రీ వైద్యుడు హిమ్మత్రావు బవాస్కర్ రాత్రి రాత్రే మహారాష్ట్రలోని బుల్దానాలో నాలుగు నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య గల మధ్య వయసు గల మూడు వందల మంది గ్రామస్తుల ప్రజలు జుట్టు రాలిపోవడం, ఇతర సమస్యలతో బాధపడ్డాడు. తొలుత దీనికి నీటి కాలుష్య కారణమని అంతా భావించారు. కానీ తేలుకాటు చికిత్సలో తన కృషికి ప్రసిద్ధి చెందిన పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ హిమ్మత్రావు బవాస్కర్ దీన్ని నమ్మలేదు. తొంభై రెండు వేల రూపాయలకు పైగా సొంత ఖర్చులతో ఒక నెల రోజుల పాటు పరిశోధన చేశారు. జుట్టు, రక్తం, మూత్రం, ఆహార నమూనాలను సేకరించి ఆహారం, ఆహార వనరులు, లక్షణాలను నిశితంగా విశ్లేషించింది. దీనికి అధిక మోతాదులో ఉన్న Selenium కారణమని తేల్చారు. సురక్షితమైన పరిమితికి ఆరు వందల రెట్లు ఎక్కువ ఈ Selenium ఉందని చెప్పి తేల్చారు. కలుషితమైన గోధుమలను, గోధుమ పిండి పంపిణీతో గ్రామస్తులు తెలియకుండానే వారి రోజువారీ భోజనం ద్వారా విషపూరిత స్థాయిలలో సెలీనియంను వినియోగించారని చెప్పి అప్పుడులో నిర్ధారించారు. Selenium ప్రయోజనాలు, సైడ్ ఎఫెక్ట్స్. దీర్ఘకాలంగా Selenium ఎక్కువగా తీసుకోవడం వల్ల వచ్చే వ్యాధినే సెలోనోసిస్ సెలో సెలెనోసిస్ అంటారంట. Selenium అనేది ఒక రసాయన మూలకం. ఇది యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి కణాలను రక్షించడంలో సహాయపడుతుంది. Selenium ఆక్సీకరణ ఒత్తిడి నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. ఇది చిన్న మొత్తంలోనే శరీరానికి అవసరం. జీవ ప్రక్రియ, థైరాయిడ్ పనితీరులో ప్రధాన పాత్ర పోషిస్తుంది. శరీరంలో ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లమేషన్, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అయితే దీని వినియోగం ఎక్కువైతే కొన్ని దుష్పరిణామాలు తప్పవు. లక్షణాలు ఏంటి? ఇది ఎక్కువైతే జుట్టు రాలడం, గోర్లు పెలుసుగా మారడం లేదా రాలిపోవడం, నోటిలో లోహ రుచి, శ్వాస వెల్లుల్లి వాసన, చర్మపు దద్దుర్లు, వికారం, విరోచనాలు, అలసట, చికాకు, నాడీ వ్యవస్థలో లోపాలు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, కీళ్ళ నొప్పులు, తలనొప్పులు. ఇవి Selenium పెరగటం వల్ల వచ్చేటువంటి లక్షణాలు. ఇప్పుడు దీ ఇలాంటి బాధతోటి దాదాపు మూడు వందల మంది బాధపడుతున్నారని చెప్పి తెలుస్తుంది.
సో ఇక్కడ Selenium విష ప్రభావం తొలి లక్షణాలు ఫస్ట్ ఎలా ఉంటుంది? మన కరోనాకైతే మనం వాసన రాదు, అలాగే ఇది కొనుక్కొస్తే వెల్లుల్లి వాసన వస్తుందంట. నోటిలో లోహ రుచి. Selenium అధికంగా ఉండే ఆహారాలు బ్రెజిల్ నట్స్, చేపలు, షెల్ షిప్, ఎర్ర మాంసం, ధాన్యాలు, గుడ్లు, కోడి మాంసం, కాలేయం, వెల్లుల్లి. ఇది లక్షణాలు. తర్వాత ఏ పదార్థాల్లో ఉంటుందనేది. సో కాబట్టి ఇది మహారాష్ట్రలో ఉండేటువంటి షకావ్ అనేటువంటి అక్కడ గ్రామంలో, తాలూకాలో షగావ్ అనేటువంటి గ్రామంలో ఈ వ్యాధి బాగా విస్తరించింది. దాదాపు మూడు వందల మందికి ఉందని చెప్పి తెలుస్తుంది. దీని మీద వైద్యులు Selenium కారణంగానే ఈ బాధని చెప్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో ఇది ఏంటి అనేది తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఇది కనుక స్ప్రెడ్ అయితే మరింత ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళకి ఇలాంటి లక్షణాలు ఉన్నాయి అని అంటున్నారు. మరి ఇది ఆహార పదార్థాల వల్ల వచ్చిందా, లేదంటే ఇతర కారణాల వల్ల, వైరస్ల వల్ల వచ్చిందా అనేది ఇంకా నిర్ధారించలేదు. భారత వైద్య శాస్త్రానికే ఈ వ్యాధి ఒక సవాల్గా మారింది అని చెప్పి చెప్పొచ్చు. గతంలో అనేక వైరస్లు వచ్చాయి. కరోనా లాంటి వైరస్ని చూసాం మనం. ఆ తర్వాత బర్డ్ ఫ్లూ, ఈ మధ్యకాలంలో బర్డ్ ఫ్లూ మనుషులకు కూడా వచ్చిందని చెప్పి మనం విన్నాం తెలుగు రాష్ట్రాల్లో కూడా. అలాగే కరోనా అనేక రూపాల్లో రూపాంతరం చెంది వస్తుంది, అది దూసుకు వస్తుంది చైనా నుంచి. చైనా ల్యాబ్లో మరొక వైరస్ విడుదలైంది. ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో మనం విన్నటువంటి న్యూస్. కానీ హఠాత్తుగా ఇప్పుడు మహారాష్ట్రలో షగావ్ అనేటువంటి తాలూకా, అక్కడ గ్రామంలో, షగావ్ తాలూకా పరిధిలో ఉండే గ్రామాల్లో మూడు వందల మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు అని అంటే ఇది ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి వైరసా, లేదంటే స్థానికంగా ఉండేటువంటి పదార్థాలు తినడం వల్ల, కలుషితమైన పదార్థాలు తినడం వల్ల వచ్చినటువంటి ప్రమాదమా ఇది అనేది నిర్ధారించాల్సి ఉంది. లేదంటే అది ఒకవేళ ప్రాథమిక దశలో దాన్ని అదుపు చేయలేకపోతే, విస్తరిస్తే కొంత ప్రమాదం ఉంటుందని వైద్యులు అంచనా వేస్తున్నారు. వైద్యులు ఇప్పుడు నిరంతరం దాని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు. మరి ఆ వ్యాధి ఏదై ఉండొచ్చు అనేది మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you.